Society ని సమర్థవంతంగా ఎదుర్కోలేని అసమర్థులు. ఈ టైటిల్ ఎందుకు పెట్టానంటే, నా దగ్గరికి చాలామంది క్లయింట్స్ వస్తూ ఉంటారు. రకరకాల బిహేవియర్స్తో, రకరకాల మెంటల్ స్టేట్లో ఉండి, రకరకాల స్వభావాలతో వస్తూ ఉంటారు. వాళ్ళల్లో కొంతమంది పెక్యులర్ క్యాండిడేట్స్ ఉంటారు. అలాంటి స్వభావం కలిగిన వాళ్ళ గురించే ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. వీళ్ళు ఇళ్లల్లో కూర్చొని అన్నీ ఇడిసేసి ఉంటారు. పైపెచ్చు నేను చాలా పర్ఫెక్టు, నా దారి వేరు అని మాట్లాడుతూ ఉంటారు. ఏంటి నీ దారి? ఎడిపోతుంది నీ దారి? సమాజంలో పురుగు, తేలు, పాము, కప్ప, ముసలి, నక్క, కుక్క, పులి, సింహం ఇలా అనేక రకాల జంతు స్వభావాలు కలిగిన మనుషులు ఉంటూ ఉంటారు. వాళ్ళందరినీ డీల్ చేసుకుంటూ నువ్వు ముందుకెళ్ళిపోవాలి. అప్పుడే నీ కెపాసిటీ, నీ క్యాపబిలిటీ ఏంటో తెలుసుద్ది. భగవంతుడు ఇక్కడ ప్రతి ఒక్కరిని ఒక వారియర్గానే పుట్టిస్తాడు. గెలుపోవటంలో ఉండవు. నువ్వు సచ్చేదాకా యుద్ధాలు చేస్తూనే ఉండాలి. నీ కెపాసిటీ ఏంటనేది బయటపడుద్ది. అవన్నీ వదిలేసేసి నీలో ఉన్న ఇన్క్యాంపబిలిటీని కవరప్ చేసుకుంటూ నేను పర్ఫెక్ట్ అండి, నా దారి వేరండి, నేను చాలా బలంగా ఉంటానండి, అసలు నా రూట్లోకి ఎవరిని రానివ్వనండి, ఇలాంటి దరిద్రపు మాటలు మాట్లాడకూడదు. అసలు నీ మీద నీకు నమ్మకం ఉందా? నీ ఫ్యూచర్ మీద నీకు క్లారిటీ ఉందా? నీ లైఫ్ ఎడిపోతుంది అనే క్లారిటీ నీకుందా అనేది చెక్ చేసుకో. దాన్ని బట్టి ఇప్పటికన్నా మీలో ఏమైనా తప్పులుంటే కరెక్ట్ చేసుకొని ముందుకు మూవ్ అవ్వండి. అది నీకే బెనిఫిట్, నీకే బెటర్. గుర్తుపెట్టుకోండి. Thank you.